ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నన్ను కన్న నా తల్లిదండ్రుల పాదపద్మాలకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదాలకు నా హృదయపూర్వక పాదాభివందనాలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఫ్రెండ్స్, మనం కొద్ది రోజులుగా ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎమ్ గారు మధుకర్ గారి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా కొనసాగింది అన్న విషయాలను తెలుసుకుంటున్నామండి. ఇందులో ఇరవై ఏడు అధ్యాయాలు కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఇరవై ఎనిమిదో అధ్యాయం కేదార్నాథ్ మార్గాల ఆవిష్కరణ. ఎందుకంటే మనం గత రెండు క్లాసుల్లో నుంచి చెప్పుకుంటున్నాము, నాదులు అనేవి ఐదు ఉన్నాయి, పంచనాదులు. అందులో ఫస్ట్ది కల్పేశ్వరనాథ్కి వెళ్ళారు. తరువాత మొన్న క్లాస్లో రుద్రనాథ్కి వెళ్ళారు. ఇంకా తుంగనాథ్ ఉంది, మదమహేశ్వర ఉంది, అలాగే కేదార్నాథ్ ఉంది. ఇవి ఐదు ప్రయాగులు అన్నమాట. సారీ, ఐదు నాదులు. వాటి యొక్క విషయాలని తెలుసుకుందాం. లాస్ట్ చివరిదైన కేదార్నాథ్కి వీళ్ళు ఎలా చేరుకున్నారు, అక్కడ మార్గాల ఆవిష్కరణ జరిగిందంటండి. ఏ ఏ మార్గాల ఆవిష్కరణ జరిగింది అన్న విషయాలని మనం తెలుసుకుందామండి. Welcome to my channel Sunitha Garapati spiritual at the rate of one zero five. Friends, ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కూడా తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ జ్ఞానాన్ని మనం అందరికీ పంచవలసిన బాధ్యత మన మీద ఉంది. తుంగనాథ్ మదమహేశ్వర యాత్రలను కూడా పూర్తి చేసుకుంటారండి. లాస్ట్ది ఇంకా గుప్తకాశి శోణ ప్రయాగులు గుండా వీళ్ళు లాస్ట్కి కేదార్నాథ్ కూడా చేరుకున్నారన్నమాట. ఈ యాత్రలో రెండు సార్లు అక్కడ కస్తూరి మృగాలను చూడట ఇంకా చెప్పుకోదగ్గ విశేషాలు అయితే ఏమీ జరగలేదు అని చెప్తున్నారు శ్రీ అమ్మగారు. కస్తూరి మృగం అంటేనండి, అది దాని బొడ్డు దగ్గర కస్తూరి కాయ అనేది కాస్తుంది. ఒక సామెత ఉంటుంది, ఆ కస్తూరి మృగం వనమంతా తిరిగింది అని. ఎందుకు అంటే తన నాభి నుండి ఆ కాయ నుండి వచ్చే వాసనకి అది సమ్మోహనరాలై ఆ మృగం ఏం చేస్తుంది అంటే వనమంతా తిరుగుతూ ఉంటుందండి. ఎక్కడి నుంచి వస్తుంది ఈ వాసన, ఎక్కడి నుంచి వస్తుంది ఈ వాసన అనేది తెలియదు. కొన్ని ఆధ్యాత్మిక విషయాల పరంగా ఎక్కువ ఎగ్జాంపుల్ చెప్తారనమాట.
ఎందుకంటే ఆత్మ మనంలోని మన శరీరంలోనే ఉంది ఆత్మ, కానీ దాన్ని వేరేగా చూ చూస్తున్నా. అది నీవై ఉన్నావు, త్వం తత్వమసి, అది నువ్వై ఉన్నావు అని మనం తెలిసినా కూడా అది మనకి రూఢి పడక అది ఎక్కడో దేవుళ్ళో ఉందని, ప్రకృతిలో ఉందని వి- విభిన్న రూపాలుగా మనం చూస్తూ ఉంటాము. అలాగే ఇక్కడ కస్తూరి మృగం ఏం చేస్తుంది అంటే దాని నాభిలో ఉన్న ఆ మృగ ఆ కాయని ఎరుగక పాపం వనంలో ఎక్కడి నుంచి వస్తుందో ఆ స్మెల్ అని అడవంతా తిరుగుతూ ఉంటుందంటండి. ఆ మృగాలను అక్కడ చూసారంట శ్రీ ఎమ్ గారు. శ్రీ గురు బాబాజీని అకస్మాత్తుగా చూడాలని కోరిక ఏదైతే ఉందో అది మాత్రం నాకు తీరకుండానే ఉండిపోయింది అని చెప్తున్నారు. కేదార్నాథ్లో ఆయన కనిపిస్తారేమో అని ఆశని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారి దగ్గర తెలియచేస్తారు. అప్పుడు విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారిని మందలిస్తారండి. ఎందుకంటే వీళ్ళు చేస్తున్న క్రియాయోగము కానీ ఆధ్యాత్మిక అభ్యాసాలు అంటే ఆ క్రియాయోగ ధ్యేయం కానీ ఆధ్యాత్మిక అభ్యాసాల లక్ష్యము కానీ బాబాజీ మహారాజుని కలుసుకోవడానికి కాదనమాట. క్రమంగా వాటిలో వలన మనం వికసించి ఆధ్యాత్మిక జీవుడిగా మారటమే వాటి జయము. శ్రీ గురువు ఎప్పుడైతే అవసరమని అనుకుంటారో అప్పుడే మనల్ని అడగకుండానే మన ఎదుట కనిపిస్తారంటండి. ఆ ఆ విధంగా శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ అమ్మగారితో చెప్తారు. అయినా సరే శ్రీ అమ్మగారు ఎప్పుడోకప్పుడు నాకు ఆ మహాగురువు నాకు కనిపిస్తారనే ఆశతోనే ఈయన ఉంటాడండి. మందాకిని మీద వంతెన దాటి గుడికి దారితీసే సన్నని రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు మీదుగా వెళ్తే ఎడం వైపు కొండల మీద పై పైన కట్టిన చిన్న చిన్న కుటీరాలు కనిపిస్తాయండి. అవి చాలా వరకు ఎలా ఉంటాయంటే సహజంగా ఉన్న గుహలకి రూపాంతరాలంట. లేదంటే వాటిని ఇంకా పొడిగించి కానీ చేసుంటారు అని చెప్తున్నారు. వాటిలోనంటండి ఏకాంతంగా యోగులు ఉంటారంట. అటువంటి కుటీరాల్లో బాబాజీ గారికి ఇష్టమైన ఒక కుటీరం కూడా ఉందంటండి. ప్రతి సంవత్సరం కూడా యాత్రా దినాల్లో కేదార్నాథ్కి తరచూ వద్దామనుకునే ఒక ఉత్తర భారత వ్యాపారి కట్టాడంటండి. ప్రతి సంవత్సరం యాత్రా దినాల్లో ఆ కేదార్నాథ్ని దర్శించుకోవడానికి రావాలని ఒక ఉత్తర వ్యాపారి కట్టుకున్నాడంట, భారత వ్యాపారి. ఆ గుహవాసాన్ని ఆ ఈయనకి తెలిసిన అంటే శ్రీ అమ్మగారు గురువు గారు ఉన్నారు కదా, విశ్వనాథ్ బాబాజీ గారికి తెలిసిన కొద్ది మంది బాబాజీ శిష్యుల్లో అతను ఒకడంట. ఎవరు? ఈ యొక్క భారత వ్యాపారి. ఇతన్ని శ్రీ అమ్మగారు రెండు సార్లు చూశానని చెప్తున్నారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడులో న్యూఢిల్లీలో చనిపోయారంటండి.
అలాగే బాబాజీ శ్రీ ఎమ్ గారు కేదార్నాథ్కి చేరగానే ఆ వీళ్ళ కోసం ఒక చిన్న కుటీరాన్ని చక్కగా శుభ్రం చేసి సిద్ధపరిచి ఉంచి, అలాగే దుని కోసం ఒక వారానికి సరిపోయే వంట చెరుకును కూడా ఒక మూల పేర్చి ఉంచడం జరిగిందంట. ప్రతిరోజునంటండి వీళ్ళుండే ఆ గుహ కుటీరానికి రెండు భోజనాలు, కాచిన పాలు పట్టుకురావడానికి ఒక సజ్జనుడైన ఒక వంటవాణ్ణి కూడా పురమాయించి ఉంచాడంట ఆ వ్యాపారి. గుహ నుంచి కనిపించే దృశ్యం ఎలా ఉంటుంది అంటే చాలా సమ్మోహనంగా ఉంటుంది అని చెప్తున్నారు. మంచును చుట్టబెట్టుకున్న కేదార శిఖరాలు అస్తమిస్తున్న సూర్యుడు కాంతితోనంటండి ఎర్రబడి లింగాయతనమైన ఆ గుడికి పైన ఉన్నతంగా కనిపిస్తున్నాయంట కేదార్నాథ్ గుడి మీద. అది ఎలాంటిదంటే చాలా అప్రమేయమైనది, ఎవరు కూడా ఆ ప్రమేయంతో చేసింది కాదు అనమాట. అది ఆరాధించటానికి వీలైన పరిమాణాలకు అవతరించటానికి సరళమైన ప్రతీక ఆ లింగము అని చెప్తున్నారు. కేదార్నాథ్లో ఉన్న లింగం మహాయోగి అయిన శివప్రభు తాలూకు ప్రేరేపితమైన ఉద్రిక్తమైన రుద్రరూపం ఉంది కదండి, అలాంటిదే ఈ లింగము అని చెప్తున్నారు. చుట్టూ కేదార సహచరులు ఉన్నాయి కదా, అంటే పర్వతాలు. ఆ ఈ విధమైన మంచు లాంటి తెల్ల తొడుగులు తొడిగినట్టు ఉన్నాయంటండి అవన్నీ కూడా. చలి ఎంత తీవ్రంగా ఉన్నా కూడా శ్రీ అమ్మగారు బాబాజీతో సహా అక్కడ చాలా ఆనందపూరితమైన రోజుల్నే మేము గడిపాము అని చెప్తున్నారు. ప్రతి ఉదయం కూడా లింగ దర్శనం కోసం గుళ్ళోకి వెళ్ళేవారంటండి ఆ కేదార్నాథ్ గుళ్ళోకి. ఆ గుడి పెద్ద పురోహితుడు ఒక దక్షిణ భారతీయుడంట. అతను బాబాజీని ఎప్పుడు చాలా గౌరవంగా చూసేవాడంటండి. వీళ్ళిద్దరు గురు శిష్యుల్ని లోపల ఎంతసేపు కావాలంటే అంతసేపు కూర్చోవటానికి అనుమతి కూడా ఇచ్చేవాడు. ఆ గర్భగుడిలోనంటండి శక్తి స్పందనలు చాలా ఉన్నాయంటండి. అవి వీళ్ళకి స్పష్టంగా రూఢీగా వ్యాపించి ఉన్నాయి అని శ్రీ అమ్మగారు చెప్తున్నారు. అక్కడ అప్ర అప్రయత్నంగానే గాఢం ఎలా ఉండేది అంటే, నేను ధ్యానం చాలా గాఢ ధ్యానమగ్నుని అయిపోయేవాణ్ణి అని ఈయనకు అనిపించేదంటండి. ఆ శక్తి తరంగాలు ఆ యొక్క కేదార్నాథ్లో ఉన్న శివుడి తరంగాలు అంత ఎక్కువగా అంత శక్తివంతంగా ఉన్నాయి అని శ్రీ అమ్మగారు మనకి చెప్తున్నారండి. తర్వాత వీళ్ళు భైరవ గిరుల మీదకి వెళ్ళేవారంట. అక్కడ ధ్యానం చేసుకున్నాక భైరవ గిరుల నుంచి కనిపించే దృశ్యం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది అని చెప్తున్నారండి. అక్కడ చాలా వరకు వీళ్ళు ఏం చేసేవారంటే, ధ్యానము అంటే యాక్చువల్గా అందరం కళ్ళు మూసుకుని చేస్తాము, కానీ వీళ్ళు కళ్ళు తెరిచి ఉంచే ఆ యొక్క భైరవగిరుల నుంచి కనిపించే ఆ ప్రకృతి దృశ్యాలను చూస్తూ ధ్యానంలో నిమగ్నులై గంటల కొద్దీ గడిపేవారంటండి. అంటే శూన్య స్థితి. ఇంకా భైరవనాథమూర్తిని ప్రతిష్ఠించిన చిన్న గుట్ట పక్కన రెండు కుటీరాలు ఉన్నాయంట. అందుట్లో ఒక దానిలో జడలు కట్టిన ఉదాసి సాధువు గారు ఉండేవారంటండి. రెండో దానిలో గంజాయి పొగ తాగే నాగుడు ఒకడు ఉండేవారంట. ఇద్దరు బాబాజీకి నమస్కరించి ఆశీస్సులు అందుకోవటానికి బయటకి వచ్చారంటండి. మధ్యాహ్నానికి మళ్ళీ గుహకి తిరిగి వచ్చేసి వంటవాడు సమకూర్చిన భోజనం తినేవారంట. రోజు డైలీ వీళ్ళ దినచర్య ఇదనమాట. అప్పుడప్పుడు ఢిల్లీ వ్యాపారి బాబాజీ దీవెనలు పొందటానికి తనంతటిగా తానే వచ్చేవాడంటండి. కొన్ని సంశయాలను కూడా తీర్చుకుంటూ ఉండేవాడంట. సాయంత్రాల్లో గుహలోనే ఉండేవాళ్ళు. తర్వాత బాబాజీ శ్రీ అమ్మగారికి ఠోకర్ అనే ఒక క్రియ ఉందంటండి. దానిని అలాగే ఇతర ఉన్నత ఇంకా క్రియా యోగా అభ్యాసాలు ఉన్నాయంట, వాటిని కూడా నేర్పేవారంట. శ్రీ అమ్మగారికి ఏమైనా ప్రశ్నలు ఉంటే వాటిని కూడా విశ్వనాథ్ బాబాజీ గారు చాలా ఓర్పుగా వివరించి చెప్పేవారంటండి. రాత్రిపూట వీళ్ళిద్దరూ కూడా తేలికపాటి భోజనం చేసి దునికి అభిముఖంగా కూర్చుని చాలాసేపు ధ్యానం చేసుకునేవాళ్ళంట. దునికి ఎదురుగా బొమ్మల అచలనంగా కూర్చునే వాళ్ళం, అంటే ఎటువంటి కదలిక లేకుండా ఒక బొమ్మలాగా మేము ఉండేవాళ్ళం అని చెప్తున్నారు. ఆ విధంగా ఒక ఆరు రోజులు గడిపారంటండి. ఏడో రోజున బాబాజీ ఆ ఏమని చెప్పారు అంటే శ్రీ అమ్మగారికి, ఆయన గురువు అయిన శ్రీ గురువు గారితో ఉండడానికి నేను ఒక నాలుగు రోజుల పాటు వెళ్ళి రావాలి అని చెప్పారంట. ఇక్కడ దగ్గరలోనే ఉన్నారు మా గురువు గారు, కానీ నిన్ను నాతో మాత్రం నేను తీసుకువెళ్ళడం లేదు. రేపొద్దున శ్రీ గురు బాబాజీ పంచి పంపించగా ముగ్గురు మనుషులు మాత్రం నీ దగ్గరకు వస్తారు. ఎందుకు అంటే నువ్వు ఇంకా వికసించాలి, నువ్వు వికసించటానికి బహుమరి పరి పరిధుల్లో పరిమితుల్లో నీ మెదడును ప్రవేశించటానికి సహాయం చేసే ప్రత్యేకమైన ఒక క్రియలు ఉన్నాయంట. వాటి కోసం ఒక రహస్య ప్రదేశానికి శ్రీ అమ్మగారిని తీసుకువెళ్తారు అని శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు చెప్పారంటండి. నీకు నాకు మాత్రమే తెలిసిన సంకేత శబ్దాన్ని వాళ్ళు నీతో రహస్యంగా అంటారు. అప్పుడు నువ్వు వాళ్ళతో నిరాటంకంగా వెళ్ళవచ్చు అని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎవరు పంపించారు అని తెలియాలి అంటే వీళ్ళకి ఒక కోడ్ భాష ఉందండి. ఆ కోడ్ భాషను వాళ్ళు ప్రదర్శిస్తారంట. నేను మాత్రం మా శ్రీ గురువు గారైన మహావతార్ బాబాజీ గారి దగ్గరే ఉంటాను. ఈలోపు నువ్వు విశ్రాంతంగా ఉంటూ నీ అభ్యాసాలని నువ్వు కొనసాగిస్తూ ఉండు, నేను వచ్చే వరకు అని చెప్తారు. అంతేకాకుండా రాత్రిపూట అంటే ఈ రోజు రాత్రి మాత్రం నువ్వేమీ తినకు, పుష్కలంగా మాత్రం ఆ నీరు తాగు అని మాత్రం చెప్పి ఆయన శ్రీ అమ్మగారి యొక్క తలను ఎంతో ప్రేమతో నిమిరి వెళ్ళిపోయారంటండి.
నేనేమో శ్రీ అమ్మగారు గురుబాబాజీ గారిని చూడాలని చాలా ఆతృతతో ఉన్నారు కదా, అలాగ ఉన్నాను అని చెప్పి విశ్వనాథ్ గురు బాబాజీ గారితో కౌలు పంపిద్దామని అనుకున్నారంట. కానీ నిశ్శబ్దంగా ఉండటమే వివేకమని ఊరుకున్నారంటండి. ఎందుకంటే ఆయనకి తెలుసు కదా, ఈ వేరే చెప్పుకోవాల్సిన అవసరం ఏమీ లేదు కదండి. ప్రతిదానికి ఒక సమయం అంటూ ఉంటుంది అని ఆల్రెడీ వీళ్ళు గురువు గారు చెప్పనే చెప్పారు కదా. మర్నాటి పొద్దుటే శ్రీ విశ్వనాథ్ బాబాజీ గారు చెప్పిన ఆ ముగ్గురు వచ్చారంటండి. వాళ్ళ ముగ్గురు చూడటానికి ఒకేలా ఉన్నారంట. వాళ్ళ శరీరాల మీద ఎక్కడా కూడా అసలు ఒక వెంట్రుక అనేది లేదంటండి. అందరూ చక్కటి ఛాయలో ఉన్నారంట. నడుము నుంచి మోకాళ్ళ దాకా ధోవతిలాగా చుట్టుకున్న తెల్ల బట్టను ధరించారంటండి. వాళ్ళు పావు కోళ్ళు ధరించడం వల్ల నడుస్తుంటే టక్కు టక్కుమని ఒక ధ్వని కూడా వస్తుంది అంటండి. చూడండి, వాళ్ళు పెళ్లిలో వాడతారు కదా, పెళ్లి కొడుకు వేసుకుంటాడు కదండి పావు కోళ్ళు, అవి ధరించే ధరించారంటండి వాళ్ళు. వాళ్ళు పొడుగాటి టేకు అనే నల్లటి జుట్టు వారి భుజాలకు తాకుతూ ఉందంట. వాళ్ళ ముఖాలు ఎలా ఉన్నాయంటే ఆకుపచ్చ గుడ్డ పట్టీలతో కప్పేసి ఉన్నాయంటండి. వాళ్ళు ఎవరు అంటే జైన సన్యాసులు ధరించే శస్త్ర చికిత్సకు సంబంధమైన ముసుగు లాంటి పట్టీల్లా ఉన్నాయంట వాళ్ళు ఫేస్కి పెట్టుకున్నాయి. వాళ్ళ ముఖాల్లో కనిపిస్తున్న భాగాలు ఏంటి అంటే వెడల్పైన నొసలు, లేడివన్నీ కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి నాకు అని చెప్తున్నారు. వాళ్ళ గురించి వర్ణిస్తున్నారండి ఇక్కడ. అందరూ కలిసి ఒకేసారంటండి కంఠస్వరంతో, ఒకే కంఠస్వరంతో హిందీలో చెప్పారంట, మృదువుగా దృఢంగా. ఏమని అంటే, మధు, ఒక ప్రత్యేకమైన ప్రక్రియ కోసం నిన్ను రహస్య ప్రదేశానికి తీసుకువెళ్ళడానికి మమ్మల్ని పంపించారు, మాతో రా అని చెప్పారంటండి. అప్పుడు శ్రీ అమ్మగారు ఏమన్నారంటే, బాబాజీ నాకు ఇచ్చిన సంగీత శబ్దం ఉంది కదా, అది చెప్పండి మీరు అని అడిగారంట. వాళ్ళందరూ కూడా ఏకకంఠంతో ఆ శబ్దాన్ని చెప్పారంటండి. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందాం మరి. అప్పటి వరకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.